దేవునికి స్తోత్రం. ప్రియమైన వారలారా, రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, చీటికి మాటికి కోప్పడుతున్నారా? నీ ఇంట్లో వాళ్ళ మీద కోప్పడుతున్నారా? నీ బిడ్డల మీద కోప్పడుతున్నారా? నీ భర్త మీద, నీ భార్య మీద, మీ తల్లిదండ్రుల మీద కోప్పడుతున్నారా? చీటికి మాటికి చిరుబుర్లాడుతూ అసహనానికి మీరు గురవుతున్నారా? ప్రియమైన దేవుని పిల్లలారా, అయితే దేవుని యొక్క పరిశుద్ధ లేఖనాలు ఏమని సెలవిస్తున్నాయి ఒకసారి మనం పరిశీలన చేద్దాం. యాకోబు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము 20వ వచనం మనం చూసినట్లయితే, ఎందుకనగా నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. ఎందుకనగా నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదంటండి. ఓ సహోదరుడా, సహోదరి, చీటికి మాటికి కోపం, చిన్న విషయానికి కోపడుతున్నావు, చిన్న విషయానికి సహించుకోలేకపోతున్నావు, చిన్న విషయానికే నీ పిల్లలను కొడుతూ ఉన్నావు, చిన్న విషయానికే నీ భర్త మీద అలుగుతున్నావు, చిన్న విషయానికే నీ భార్యను కొడుతూ ఉన్నావు, చిన్న విషయానికే అలిగి మూతి ముడుచుకొని ఉంటూ ఉన్నావా? ఓ సహోదరి సహోదరుడా, నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదండి. నీ కోపము, నా కోపము, మన కోపము దేవుని నీతిని నెరవేర్చదండి. మనము పాపులుగా చేయబడతాం. దేవుని నీతిని మనలో నెరవేర్చుకోకపోతే మనము దేవుని బిడ్డలమే కాదు. ప్రియులారా, దయచేసి గమనించండి. కోపం, కోపం, కోపం అనేది మన బలహీనత. ఎవరైతే అతిగా కోప్పడుతున్నారో ఓ సహోదరి సహోదరులరా, దేవుడు మీతో మాట్లాడుతున్నారు. మీ కోపము ఆయన నీతిని నెరవేర్చదు, దేవుని నీతిని నెరవేర్చదు. దయచేసి ఆ కోపమును మానుకోనండి. నేను ఎన్నోసార్లు ప్రార్థన చేస్తున్నానయ్యా, ఈ కోపాన్ని తీసేయమని దేవుణ్ణి అడుగుతున్నాను, అయినను ఇది నాకు తెలియకుండానే నేను కోపడుతున్నానని మీరు అనుకుంటున్నారా? దేవునికి అసాధ్యమే ఉంది. ఉపవసించండి, ప్రార్థించండి. అది మీ బలహీనత. ప్రభువా, నా ఈ బలహీనత నుంచి నాకు విడుదల కలిగించయ్యా, నాలో ఉన్న ఈ కోపాన్ని, ఉద్రేశాన్ని, ఈ క్రోశాన్ని, ఈ ఆవేశాన్ని తీసివేసుకునే కృపయ్యని అడగండి. ఉపవాసం ఉండండి. దేవుడు మీలో ఆ బలహీనత తీసేసే వరకు ఉపవాసాలతో మీ శరీరాన్ని నలగొట్టుకోండి. అప్పుడు దేవుడు మీ కోపాన్ని తీసివేస్తాడు. ఆయన నీతిని నెరవేర్చేవారుగా మిమ్మల్ని ఉంచుతాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, నీవు కోపడటం వల్ల అనర్థాలు జరుగుతాయి. కోపంలో, ఆవేశంలో ఏవేవో చేస్తావు, బిడ్డలనే కొడతావు, దేంతో కొడతావో నీకే తెలియదు, అది ఎక్కడ తగులుతుందో తెలియదు, ఏమవుతారో తెలియదు. ఆ తర్వాత పశ్చాత్తాపడి ఏడ్చి రోధించినను ప్రయోజనం ఉండదండి. చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకునే కంటే ముందుగానే మనము రెమెడీ చూసుకోవాలి. కోపము మనలోకి వచ్చినప్పుడు మనలో జ్ఞానం నశిస్తుంది, మనలో వివేకం నశిస్తుంది, మనలో ఆలోచన నశించిపోయి ఉద్రేకంతో ఉక్రోషంతో ఊగిపోతూ మనం ఏం చేస్తామో మనకే తెలీదు, ఎట్ట కొడుతున్నామో తెలీదు, ఎక్కడ కొడుతున్నామో తెలీదు, ఎలాంటి సంభవాలు జరుగుతాయో మనకు ఎన్నో కష్టం నష్టం పోవాల్సి వస్తుంది, కోల్పోవాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి కోపం మాను, ఆగ్రహం వీడు. నీ కోపము దేవుని నీతిని నెరవేర్చదండి. మనిషిని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరుడా, నీకు ఇప్పుడే కోపం ఉన్నట్లయితే, నీకు ఉక్రోషం ఉన్నట్లయితే, చీటికి మాటికి నువ్వు కోపడుతున్నట్లయితే ఉపవాసం ఉండి దేవుణ్ణి అడగండి. యథార్థ హృదయంతో మీ బలహీనత అంతా ఆయనకు అప్పగించండి. ప్రభువా, ఇది నా బలహీనత, నాకు సహాయం చేయని యథార్థ హృదయంతో మీరు దేవుణ్ణి అడిగినట్లయితే జీవాధిపతి అయిన దేవుడు, ప్రార్థన ఆలకించుటకు సిద్ధ మనసు కలిగినటువంటి దేవుడు మీ ప్రార్థన ఆలకించి నీలో ఉన్న ఆ బలహీనతను, నీలో ఉన్న ఆ దుర్గుణమును తీసివేసి కోపం లేని వారిగా, దీర్ఘశాంతపరులుగా మిమ్మల్ని మార్చి ఆయన మిమ్మల్ని నిలబెడతాడు. మోషే ఒకప్పుడు కోపం కలిగిన వాడే, ఉక్రోషం కలిగిన వాడే. ఒక్క దెబ్బతో మనిషిని చంపేశాడు మోజెస్. అలాంటి మోషేని దేవుడు ఏం చేశాడంటే దీర్ఘశాంతపరుడుగా చేశాడు. దేవుడే సాక్ష్యం ఇస్తున్నాడు అతని గురించి, భూమి మీద ఉన్న వారికి మిక్కిలి సాత్వికుడని దేవుడు చెప్తున్నాడండి. కోపం, ఉక్రోషం, ఉద్రేకం కలిగిన మోషే దీర్ఘశాంతం కలిగిన వాడిగా మార్చబడ్డాడు. ఓ ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవునికి అసాధ్యమైనది ఏం లేదు. మీరు మొరపెట్టండి, మీ కోపమును తీసివేయమని. కోపము దేవుని నీతిని నెరవేర్చదు. దేవుని ద్వారా మన కోపమును తగ్గించుకొని శాంతిపరులుగా, దీర్ఘశాంతపరులుగా, సాత్వికులుగా మార్చబడి మన కుటుంబాలను సంతోషకరంగా నడిపించుకుందాం, ఆనందంతో నింపబడదాం. ఇటు కృప దేవుడు మనందరికీ కలుగు చేయనుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord.